వేములవాడ పట్టణంలో గంగపుత్ర సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గంగా భవానీ తల్లి బోనాలు మహోత్సవంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు మాట్లాడుతూ గంగమ్మ తల్లి వద్దకు వచ్చేలా అనుబంధంగా బ్రిడ్జి నిర్మాణానికి గతంలోనే అంచనాలు రూపొందించి అధికారులకు పంపమని, కానీ ఎన్నికల కోడ్ కారణంగా కొంత ఆలస్యమైందన్నారు. త్వరలోనే బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభం అవుతాయని అన్నారు. మూలవాగులో గుడి చెరువులో మురికి నీరు కాలువలు గుండా చర్యలు చేపడతామని అన్నారు. గుడి చెరువులోకి మురుగు నీరు చేరడం వల్ల చేపలకు ఆక్సిజన్ అందక చనిపోతున్నాయని, చుక్క మురికి నీరు కూడా గుడి చెరువులోకి మూలవాగులోకి చేరకుండా ప్రభుత్వం త్వరలోనే పనులను ప్రారంభిస్తుందని అన్నారు. వచ్చే పండుగ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగేలా మా వంతు సహకార సహకారాలు అందిస్తామని అన్నారు.
పట్టణంలోని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి ఘనంగా ఈరోజు మహిళా తల్లులందరితో ఆయా కుటుంబాలందరూ కూడా బోనాలు సమర్పించేటువంటి కార్యక్రమం. అమ్మవారు మెచ్చే విధంగా అంగరంగ వైభవంగా మరి బోనాన్ని సమర్పించడం, అందులో మమ్ముల్ని కార్యక్రమంలో ఆహ్వానించి లోక కళ్యాణం జరగాలని, గంగపుత్ర సంఘం ఉన్నటువంటి ప్రతి కుటుంబంతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఎలాంటి అరిష్టం జరగకూడదని, ఎలాంటి కీడు రాకూడదని గంగమ్మ తల్లికి బోనాలు సమర్పించడం, కళ్యాణం కూడా ఇటీవల జరిపిన కార్యక్రమం, ఈ రోజే పోచమ్మ తల్లి కూడా బోనాలు సమర్పించేటువంటి కార్యక్రమం మన దైనందిన హైందవ సంస్కృతిలో ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమం చేయడం ఆనందదాయకం, శుభదాయకం. మరి బోనాలకు గంగమ్మ తల్లి మెచ్చి, గంగమ్మ తల్లి అంటేనే మరి చక్కటి వర్షాలు కురిపించే విధంగా అమ్మవారి ప్రార్థనలు, దీవెనలు అన్ని వర్గాలు అమ్మవారిని ప్రార్థిస్తాయి. అలాంటి గంగమ్మ తల్లికి ఎండాకాలం పోతుంది, వర్షాకాలం వచ్చే క్రమంలో మరి ఇలాంటి ఈ విధంగా చేయడం మరి చక్కటి ఆనవాయితీ అనేటువంటి మాట సందర్భం చెప్తూ ఆ గంగమ్మ తల్లి సందర్భంగా ప్రార్థన చేస్తా ఉన్నాం. సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ముందుకు సాగాలని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గంగపుత్రులు ఏదైతే గంగమ్మ తల్లికి ఆరాధిస్తున్నారో ఆయా చెరువులు కూడా బ్రహ్మాండంగా నిండి అందులో వీరి కులాధారమైనటువంటి చేపలు కూడా అత్యధికంగా పెంపొందించి ఆర్థికంగా కూడా ఎదగాలని చెప్పిన సందర్భంగా గంగమ్మ తల్లిని ప్రార్థిస్తూ, గతంలో అనేక మార్లు గంగమ్మ తల్లి దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం కావాలని కోరితే సంబంధిత అధికారులతో మాట్లాడి సంబంధిత అంచనాలు కూడా తయారు చేసి మంజూరికి పంపడం, ఈ లోపల ఎన్నికలు కూడా రావడం వల్ల ఆలస్యం ఎందుకంటే నాకు ఈ సమయం వరకు అందివ్వాలని ఉండే, వీలైనంత తొందరలో మరో మీ పండుగ కార్యక్రమం కంటే ముందు తప్పనిసరిగా ఈ దేవాలయానికి అనుబంధంగా బ్రిడ్జిని ఏదైతే నిర్మాణం అనుకున్నామో అది చేసి తీరుతామని మాట ఈ సందర్భంగా గంగపుత్రులందరూ కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈ మూలవాగులో మురికి కాలువగా వస్తున్నటువంటిది గుడి చెరువులో మురుగునీరు గడుస్తున్న అంశంలో కూడా మేము కూడా గట్టిగా అన్నాడు ఆ ప్రభుత్వానికి చెప్పిన వినలేని సందర్భం. వెంటనే మీరు రాగానే నిధులు కూడా ఇవ్వాలని చెప్పిన ప్రభుత్వాన్ని మేము నివేదించగానే నిధులు రావడం జరిగింది. వీలైనంత తొందరలో ఎన్నికల కోడ్ లోపు ఇప్పటికే ఈ కార్యక్రమం అమలు అయ్యేది ఉండే. ఏదైతే గుడి చెరువులోకి, అది కూడా గుడి చెరువులో మీకు ఆధారం జీవనాధారం చేపల పెంపకం ఉంది. అందులో కూడా ఆక్సిజన్ లేక మురుగు మురుగునీరు చేయడం వల్ల చేపలు కూడా చనిపోతాయని చెప్పినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని అది ఆధ్యాత్మికంగా కూడా రాజనగర్కు వచ్చేటువంటి భక్తులకు కూడా చెరువులో దిగాలంటే కూడా ఆ మురుగునీరులో దిగలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పిన ఒక ఆలోచన చేసుకుని పదహారు పిల్ల కాలువల ద్వారా మురుగునీరంతా గుడి చెరువులో కలుస్తున్న దాన్ని ఆపాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. బహుశా నేను అనుకుంటున్న వారం పది రోజుల్లోనే ఆ పనులు కూడా ప్రారంభం కాబట్టి మురుగు నీరు చుక్కా కూడా గుడి చెరువులోకి పోకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం మొదటి ప్రాధాన్యతలు తీసుకుందని చెప్పనమాట ఇక్కడ చెప్తూ, దాంతో పాటు మూలవాగులో కూడా మురుగునీరు రాకుండా చేసేటువంటి ప్రణాళికను కూడా పూర్తి చేయబడ్డాయి. దానికి కూడా నిధులు కావాలని చెప్పి అధికారులు కోరితే దానికి కూడా నిధులు ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. బహుశా మీరు మీరు మరో కార్యక్రమం చేసుకునే లోపల ఇక్కడ మురుగునీరు రాకుండా కూడా చూసే బాధ్యతను ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం తీసుకుంటుందని గంగపుత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో మీరు ఏ కార్యక్రమం చేసుకున్నా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసుకునే విధంగా నాకు ముందుగా మీరు చెప్పి ఆ పండుగకు సంబంధించిన వివరాలు అందించినట్టయితే ఆ పండుగను ప్రభుత్వ పక్షాన్ని కూడా మా పక్షాన్ని కూడా ఘనంగా నిర్వహించడం కోసం మీకు మా వంతు సహకారం అందిస్తామని, మా వంతు సేవను గంగమ్మ తల్లికి చేసుకున్నటువంటి భాగ్యాన్ని కూడా కలుగు కలుగుతుందని చెప్పని మాట సందర్భంగా తెలియజేస్తూ, గంగమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తున్న సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ గంగపుత్ర కుటుంబాలతో పాటు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి బోనాలకు మెచ్చి గంగమ్మ తల్లి అందరికీ చక్కటి ఆశీస్సులు అందేవాలని చెప్పని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా, పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.